Polling process, polling station, E V Ms, దీన్ని మాత్రం ఈ హండ్రెడ్ మీటర్స్ ప్రెమిసెస్లో దీన్ని మాత్రం ఎవరైనా కూడా tries to violate the integrity, tries to vitiate, tries to create disturbance, అందులో అంత గట్టిగా చర్య ఉంటుంది అంటే అంత గట్టిగా ఉంటుంది. ఇంకా స్పష్టమైన భాషలో కావాలంటే కొట్టుకుంటూ, తనుకుంటూ, తరిమేయడమే కాకుండా ఊరు విడిపిస్తాం. క్లియర్గా చెప్తున్నాం. దానికి ఏదైనా పరిమాణాలు ఉంటే నేను ఫేస్ చేయడానికి ready. Polling process, polling station, E V Ms, దీన్ని మాత్రం ఈ హండ్రెడ్ మీటర్స్ ప్రెమిసెస్లో దీన్ని మాత్రం ఎవరైనా కూడా tries to violate the integrity, tries to vitiate, tries to create disturbance, అందులో అంత గట్టిగా చర్య ఉంటుంది అంటే అంత గట్టిగా ఉంటుంది. ఇంకా స్పష్టమైన భాషలో కావాలంటే కొట్టుకుంటూ, తనుకుంటూ, తరిమేయడమే కాకుండా ఊరు విడిపిస్తాం. క్లియర్గా చెప్తున్నాం. దానికి ఏదైనా పరిమాణాలు ఉంటే నేను ఫేస్ చేయడానికి రెడీ.